ఎక్కువ సమయం నేను తీసుకోవాలనుకోవట్లేదు, కానీ ఒక చిన్న ఉదాహరణ నేను చెప్దాం అనుకుంటున్నాను. వజ్రం ఎలాగా తయారవుతుంది అసలు మీ ఎవరికైనా తెలుసా? ఒక వజ్రం, ఒక diamond, the most expensive thing in this world, a jewel, a diamond. ఎంతో ప్రెషర్తో భూమిలో దాదాపు రెండు వందల కిలోమీటర్ల లోతుకు వెళ్తే కానీ దొరకదంట ఆ డైమండ్. ఆ డైమండ్ ఎలా తయారవుతుందంటే ఎంతో ప్రెషర్, అంటే ఎర్త్ సర్ఫేస్ ఆల్మో ఆల్మోస్ట్ యాభై వేల సార్లు దానిపైన పడితే అప్పుడు డైమండ్గా అది మారడం ఉంటుందంట. అందులోనూ ఎర్త్ కోర్ అంటే భూమి మధ్య భాగంలోకి వెళ్తే ఎంతో వేడిగా ఉంటుందంట. ఆ హీట్ ద్వారా, ఆ ఎర్త్ ప్రెషర్ ద్వారా ఒక డైమండ్గా తయారవుతుందంట. దాన్ని ఎంతోమంది ట్రేడ్గా వాడతారు. ఎంతోమంది డైమండ్ని డైమండ్ లాంటి మనిషిరా, లేకపోతే డైమండ్ అంత విలువైంది భూమి మీద లేదురా అని చెప్తా ఉంటారంట. నేను ఒక దైవజనుడి గురించి నేను చెప్దాం అనుకుంటే మీకు పరిచయం నేను చేయక్కర్లేదు. ఆ దైవజనుడిని ఒక రాయిగా చూశారు. డైమండ్ కూడా భూమిలో ఒక రాయిగానే చూశారు. దేనికి పనికిరాదు అనుకున్న రా రాయిని యవనస్తుడిగా ఉన్నప్పుడే నువ్వు దేనికి పనికిరావు, నీకు వాక్యం రాదు, నీకు అది రాదు, నీకు ఇది రాదు, నువ్వు వాక్యం చెప్పడానికి అర్హత లేదు, నీకు ఏమైనా తెలిస్తే నాకు చెప్పు అని అడిగి ఒక రాయిగానే వాళ్ళు ఆ డైమండ్ని చూశారు. వాళ్ళు గ్రహించలేకపోయారు ఆ డైమండ్ విలువ. కానీ ఆ రాయి మీద ప్రెషర్ పడింది. దైవజనులు నమ్ము నమ్ము నమ్మి సాయం చేస్తాను అనుకున్న దైవజనులు మోసం చేశారు. నమ్ముదాను సొంత కుటుంబీకులు, రక్త సంబంధికులు మోసం చేసి గెంటారు. ఎంత ఎంత ప్రయత్నిస్తున్నా సరే అవమానాలు వెంట అవమానాలు. ఇక్కడ కుటుంబంలో అవమానమా సరే, సోషల్ మీడియాలో అవమానం, సోషల్ మీడియాలో అవమానం, సమాజంలో అవమానం. ఎన్ని మాటలు పడతా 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 వస్తే ఆ రాయి మీద ప్రెషర్ పడతా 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 వచ్చి ఒక డైమండ్గా తయారైందంట. ఈరోజు ప్రపంచ దేశంలో డైమండ్ కన్నా దేవుని ఒక వజ్రంగా వాడుకున్నాడండి దైవజనుడి. అటువంటి దైవజనులు నా మామగారు కావడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అంత దైవజనులు నాకు ఎప్పుడు ఆయన సంఘానికి వెళ్ళినా, ఏ మీటింగ్కి వెళ్ళినా ఆయన స్థానాన్ని నాకు ఇచ్చారండి. నాకు వయసు లేదు, అనుభవం లేదు, పెద్దగా విజ్డమ్ కానీ నాలెడ్జ్ కానీ లేని నాకు ఎంత ఎంత గొప్ప స్టేజెస్ మీద దాదాపు ఎనిమిది వేల మంది పైగా ఉండే సంఘంలో ఎన్ని మీటింగ్స్ పెట్టినా నాకు ప్రథమ స్థానం ఇచ్చి వాళ్ళ పిల్లల కంటే నన్ను ముందు నిలబెట్టి సొంత కొడుకులాగా నన్ను చూసుకున్నారు. అటువంటి దైవజనులు నేను వేదిక మీద పిలవడం నా గొప్ప భాగ్యంగా నేను భావిస్తున్నాను. దేవుని పరిచర్ని ఎలా చేయాలి, దేవుని పరిచర్లు ఎలా వాడబడాలి, సంఘాన్ని ఎలా స్థాపించాలి, సంఘాన్ని ఎలాగా రాజ్య విస్తరణ కొరకు సంఘంతో ఎలా పని చేయించాలి అని క్రీస్తును పోలి నడుచుకుంటా క్రీస్తు స్థాపించిన రాజ్యాన్ని విస్తరింపచేస్తా ఫాస్టెస్ట్ గ్రోయింగ్ చర్చ్గానే కాకుండా ఫాస్టెస్ట్ గ్రోయింగ్ మినిస్ట్రీగా ఈరోజు భారతదేశంలో ఉన్న దైవజనులు ఇక్కడ రావడం నాకు ఎంతో భాగ్యంగా నేను భావిస్తాను. దైవజనులకి ఈ సమయాన్ని నేను ఇస్తున్నాను. పేరు చెప్పమంటున్నారు మా అమ్మగారు, పరిచయం అవసరం లేని పేరు, దైవజనులు అభిషేక్తులు శామ్యుల్ కర్మోజీ గారికి ఈ సమయాన్ని నేను అర్పిస్తున్నాను.
దయచేసి కూర్చుందామండి.
Praise the Lord. అంతేనా? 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 హల్లెలూయా. మరొకసారి ఈ యొక్క నలభై రోజులు ఈ యొక్క పవర్ఫుల్ ఫాస్టింగ్ ప్రేయర్ నైట్స్లో ఎంతోమంది ఆన్లైన్లో ప్రపంచవ్యాప్తంగా అనేక మంది పాల్గొ దీవెనలు పొందారు. అదేవిధంగా ఈ రోజున ఈ యొక్క అద్భుతమైన ముగింపు సభకు ఎంతోమంది ప్రజలు ఇక్కడికి వచ్చారు. అలాగనే లైవ్లో రెండు ఛానల్స్లో కూడా ప్రపంచవ్యాప్తంగా అనేక మంది చూస్తూ ఉన్నారు. సో ఈ యొక్క ముగింపు సభకు విచ్చేసిన మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇది కేవలం నలభై రోజుల ఈ యొక్క ఫాస్టింగ్ ప్రేయర్కి ముగింపు కాదు. ఇప్పుడు దైవజనుల ద్వారా మనం విన్నట్టుగా మీ జీవితంలో ప్రతి శాపానికి, నష్టానికి ముగింపు, ఆశీర్వాదానికి ప్రారంభము అనే సంగతిని మనం తెలుసుకోవాలి. సో ఈ రోజున ఇంత అద్భుతమైనటువంటి ఈ యొక్క ఫాస్టింగ్ ప్రేయర్కి విచ్చేసిన దైవజనులు, నా తోటి సేవకులు, ఆత్మీయులు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా మరి ఈ రోజున నాకంటే ముందు ఎంతో అద్భుతమైన సందేశాన్ని అభిషేకంతో ప్రజల హృదయాల్ని కదిలించినటువంటి గొప్ప దైవజనులు మరి బిషప్ రెడ్డి జ్యోతి కుమార్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా డాక్టర్ శాంతి రెడ్డి గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున మరి మనకి శుభాలు తెలియజేసినటువంటి గొప్ప దైవజనులు, అంతర్జాతీయ వర్తమానికులు మరి రెవరెండ్ డాక్టర్ జోసెఫ్ బెన్నీ గారికి ప్రత్యేకమైన వందనాలు. అలాగనే సిఐ సివైఎఫ్ డైరెక్టర్ రెవరెండ్ మూర్తిరాజు గారికి వందనాలు. ఎవరు నేను మర్చిపోతే మన్నించండి. మరి ముఖ్యంగా ఈ రోజున ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన నా ప్రియ సహోదరుడు మరి బ్రదర్ రాజా చౌదరి గారికి ప్రత్యేకమైన వందనాలు. ఇంకెవరినైనా మర్చిపోతే మన్నించండి. ఇప్పటికే టైం ఎక్కువైంది అని మీరు ఎవరు అనుకోకండి. ఎంతో దీవెనకరమైన సందేశాన్ని మీరు విన్నారు. ఇప్పుడు కూడా నేను ఒక చిన్న సందేశాన్ని ఇవ్వబోతా ఉన్నాను. ఈ సందేశం మీ జీవితంలో ఇంకొక పెను మార్పును తీసుకొని రాబోతా ఉంది. సో అందుకోసం అని చెప్పి ఈ రోజున విన్నవారు ధన్యులు అనే సంగతిని తెలుసుకోవాలి. మరి ముఖ్యంగా మరి అంకిత్ రెడ్డి మరి పాస్టర్గా, ఒక గొప్ప దైవజనుడిగా యవ్వనంలోనే దేవుడు ఎంత బలంగా వాడుకుంటున్నారో మీకు అందరికీ కూడా తెలుసు. ఇరవై ఆరు సంవత్సరాల ఒక యవ్వనస్తుడు, twenty six years, just twenty six years యవ్వనస్తుడు, అలాగనే ట్వంటీ టూ టూ ఇయర్స్ శ్రేష్ఠ, వారిద్దరిని దేవుడు తన చిత్తానుసారంగా జతపరిచిన తర్వాత నిజంగా ఒకసారి ఆలోచించండి, ఎవరన్నా ఇరవై ఇరవై ఆరు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక యవనస్తుడు నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవారిని మనం ఈ రోజుల్లో చూడగలుగుతా ఉన్నామా? అవసరమైతే పిచ్చపాటి మాట్లాడేవారిని, పనికిమాలిన కామెంట్లు చేసేవారిని మనం చూడగలుగుతాం. నలభై రోజులు కడుపు కట్టుకొని దేవుని సన్నిధిలో అనేక వేల మందిని నడిపించిన గొప్ప దైవజనుడిగా పాస్టర్ అంకిత్ అండ్ శ్రేష్ఠ వారిద్దరిని కూడా దేవుడు నిలబెట్టాడు. దాన్ని బట్టి నేను దేవుడిని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. ప్రారంభంలోనే ఉపవాసంతో వారి యొక్క స్టార్ట్, గుడ్ స్టార్ట్ అని చెప్పి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. వారిని బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో మహింపరుస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, మరి ఎంత మంచి సనిల్లాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. చాలామంది ఏమన్నారంటే, అంకిత్ రెడ్డి ప్రసంగాలు సడన్గా యూట్యూబ్లో ఆటలో వచ్చేటప్పుడు ఎంతకాలం ఎక్కడున్నావు బాబు నువ్వు అని చెప్పి అన్నారు. నేను అన్నాను, మా అమ్మాయి కోసమే దేవుడు మూతేసి ఉంచాడు అని చెప్పి అన్నాను. సో నిజంగానే దేవుడు ఎంతో దీవెనకరమైనటువంటి కుటుంబాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు నేను దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారు, వాళ్ళు ఎలాంటి వారండి, వాళ్ళ అమ్మగారు ఎలా చూస్తారండి, వాళ్ళ నాన్నగారు ఎలా చూస్తారండి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. ఎందుకంటే చాలామందికి కొంచెం దాన్ని ఏమంటారు, కొంచెం కడుపు మంట అది ఉంటుందన్నమాట. బాగోలేదంటే చాలా బాగుంటుంది కదా, అయ్యో అందామని చెప్పి. కానీ ఒకటే నేను చెప్పగలిగేది, ఎప్పుడు అడిగినా సరే దైవజనులు అయితే మాత్రం ఒక తండ్రిలాగానే అవసరమైంది మాత్రమే మాట్లాడతారు, అనవసరమైంది ఏ రోజు కూడా మాట్లాడరు. ఆయనలో దేవుని ప్రేమ తప్ప ఇంకెప్పుడు నేను ఏది కూడా చూడలేదు. అలాగనే మరి మీ యొక్క వియంకులు, మరి మీ సిస్టర్ మరి శాంతిరెడ్డి గారి సంగతి ఏంటంటే, నేను ఒకటే మాట అంటాను, ఇలా చేతులు ఎత్తి దండం పెట్టాలి అని చెప్తాను ఎవరికన్నా సరే. ఎందుకోసం తెలుసా? అంత మంచి అత్తమ్మను దేవుడు నా కూతురికి ఇచ్చినందుకు నేను దేవుడిని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. సో ఇవి ఎందుకు చెప్తున్నానంటే, కాబోయే రోజుల్లో అత్తలు మామలు ఎవరైనా కాబోతూ ఉంటే ఇలా చెప్పగలిగేలాగా మీరు ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. సో అందుకని ఈ రోజున ఈ మాట చెప్తున్నాను, మా అత్త ఆమెకో దండం, మా అమ్మ ఆమెకో దండం అని చెప్పేలా ఎప్పుడు కూడా ఉండకూడదు. అంత మంచి కుటుంబాలుగా మీరు పేర్లు తెచ్చుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. అంత మాత్రమే కాదు, ఇంకా మరి ఎంత దైవజనులకి దేవుడు ఇద్దరు మంచి బిడ్డలను దేవుడు అనుగ్రహించారు. అందులో మోనికా అండ్ అలాగనే వారికి మంచి సన్నిలా కుమారుల్లా మరి జేసన్, వారిద్దరూ కూడా స్వార్థం లేని ప్రేమతో దేవుని కొరకు ఎవరికీ తెలియని బలమైన పరిచర్య చేస్తున్నారు. అద్భుతమైన ప్రసంగాలు, అద్భుతమైన బైబిల్ కాలేజ్ డైరెక్టర్గా నేనైతే మోనిక ఆ చిన్న తల్లి యొక్క సందేశాలకి నేను కూడా ఫ్యాన్నే. అలాగనే జేసన్ అద్భుతమైన పరిచర్య వారు చేస్తూ ఉన్నారు. ఇటువంటి కుటుంబాలన్నింటినీ దేవుడు కలిపినందుకు నేను దేవుడిని ఎంతగానో స్తుతిస్తూ, మా అందరి గోల్ ఒకటే, ఈ ప్రపంచంలో దేవుని ప్రేమను మేము చాటాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో మేము ముందుకు సాగిపోతూ ఉన్నాము. అందును బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. సో ఈ రోజున మరి అంకిత్, పాస్టర్ అంకిత్ అండ్ శ్రేష్ఠ ఈ కాకినాడ నుంచి వారు పరిచర్య చేయడానికి దేవుడు వారికి గొప్ప కృపణిచ్చినందుకు దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వారిద్దరూ పరిచర్య చేయడానికి గల కారణం ఏంటి? కాకినాడ చాలా ప్రాంతాల్లో మీరు ఇక్కడ సంఘం పెట్టండి అని హైదరాబాద్ అనేక ప్రాంతాల్లో అడుగుతా ఉన్నారు. కానీ ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి ఇది దుకాణం కాదని దేవుని యొక్క పిలుపు కోసం వారు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎక్కడ పెట్టమంటే అక్కడ వారు దేవుని యొక్క పరిచర్య చేస్తారు. వారు భూ దిగంతముల వరకు దేవుని యొక్క ప్రేమను వారు ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే వారిద్దరూ కలిసి ప్రారంభించింది ఏంటో తెలుసా? నలభై రోజుల ఉపవాస ప్రార్థనతో వారిద్దరూ కూడా ఈ యొక్క పరిచర్యని ప్రారంభించినందుకు నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. వారికి దేవుడు అద్భుతమైన పేరు కూడా దేవుడిచ్చాడు.
వారు దేవుని కొరకు బలంగా వాడబడిపోతూ ఉన్నారు. అందుని బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. నాకు ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఉండేటప్పుడు నా సంఘంలో పదిహేడు మంది ఉండేవారు. నేను పదిహేడు సంవత్సరాలకు దేవుని సేవకు వచ్చినప్పుడు నన్ను ఎవరు ప్రోత్సహించేవారు లేరు. ఇందాక చెప్పినట్లుగానే అందరూ కూడా నన్ను ఎలా తొక్కాలని అనుకున్నారు. అప్పుడు దేవుడు నాకు నేర్పించిన పాఠం ఏంటో తెలుసా? నువ్వు ఒక రోజున ఉన్నతమైన స్థితిలో ఉంటావు, ఆ రోజున ఎవడన్నా యవ్వనస్తుడు దేవుడు నన్ను పిలుచుకున్నాడన్నా అని చెప్తే వారు నీలాంటి అవమానం పొందకూడదు, వారిని ప్రోత్సహించాలని దేవుడు నాకు ఒక పాఠాన్ని నేర్పించాడు. అప్పటి నుండి యవ్వనస్తుల్ని ప్రోత్సహించడం మొదలుపెట్టాను. ఏమండి, మన దేశం గొడ్డుపోలేదు. ఈ రోజున చూశాను కాకినాడలో జనాభా ఐదు లక్షల అరవై నాలుగు వేల మంది ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. క్రైస్తవులు సుమారుగా ముప్పై వేల నుంచి యాభై వేల మంది వరకు ఈ క్రైస్తవులు ఇక్కడ ఉన్నారు. ఇంకా సుమారుగా ఐదు లక్షల ఇరవై వేల మంది ఉన్నారు. వారందరినీ పట్టుకోవాలంటే ఎన్ని సంఘాలు పెట్టాలి, ఎంతమంది సేవకులు ఇక్కడ లేచినా సరే, ఎంత దున్నినా సరే చాలదు. అంత అంత పంట ఇక్కడ ఉంది. అందుకోసమని దేవుడు తన చిత్తానుసారంగా వారిని కూడా ఎన్నుకున్నాడు. వారి యొక్క అభివృద్ధిని, వారి పరిచర్యను ఏ ఒక్కడు కూడా ఆపలేడు. ఆషేరునొద్ద శ్రేష్టమైన ఆహారము కలదు అని చెప్పి అద్భుతమైన సందేశం ద్వారా ఈ రోజున దేవుడు చెప్పాడు. నీకు ఇనప కమ్ములు, ఇనప షూ నీకు తొడిగిస్తున్నానని. డెఫినెట్గా దేవుడు వారిని ఆ విధంగా చేయబోతా ఉన్నాడు. లోకమంతా దాన్ని చూడబోతా ఉన్నది. ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను ఎప్పటి నుంచో, ఎందుకంటే చాలామంది అంకిత్ రెడ్డి, శ్రేష్ఠారెడ్డి అని వెనకతల ఆ తోకెందుకని అని అంటా ఉన్నారు. వాటికి అనేకమైన కారణాలు ఉంటాయి. నా పేరు మామూలుగా శామ్యుల్ అని అందరూ పిలిచేవారు. అయితే నేను ఒక వంద వంద మంది కూడా కాదు, ఒక డెబ్బై మంది మా చర్చకు వస్తూ ఉండేవారు. వస్తున్నప్పుడు చిన్నగా అరకొర పాటలు ఒకటి రెండు రాస్తూ ఉండేవాడిని. ఒక డెబ్బై మంది సంఘానికి వస్తూ ఉండేవారు. ఆ సమయంలో ఒక దైవజనుడు ఏమన్నాడంటే, చాలామంది శామ్యుల్ అనే పేరుతో ఉంటారండి, ప్రతి దానికి కూడా ఆ పేరు పిలిచేటప్పుడు ఎవరు ఎవరు అని కన్ఫ్యూజ్ అవుతారు, కాబట్టి ఎందుకో మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి అన్నాడు. చెప్పండి అన్నాను. ఎవరు కాదు, దైవజనులు పాస్టర్ ఎండి రాజు గారు. ఇప్పుడు కాదు, ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. నేను ఎవరికీ తెలియక మునుపు నేను ఒక డెబ్బై మందిగా ఉన్నప్పుడు ఆయన ఏమన్నారంటే, మీ పేరు గుర్తుండాలి అనుకుంటే మీరు శామ్యూల్ కర్మోజీ అని పెట్టుకుంటే అందరూ గుర్తుంటుందండి అని చెప్పంటే, అవును కదా చాలామంది పేరుతో ఉన్నారని శామ్యూల్ కర్మోజీ అని నేను ఎప్పుడైతే యాడ్ చేశానో అప్పుడు వెంటనే ఆ పేరు చెప్పగలను పలానా వ్యక్తి అని చెప్పి తెలియడం జరిగింది. అలా ఈ రోజున నన్ను శామ్యూల్ కర్మోజీ అని చెప్పి గుర్తుపట్టడం మొదలుపెట్టారు. సో అలాగనే అంకిత్ అనేవారు చాలామంది ఉంటారు. అంకిత్ రెడ్డి అనేటప్పుడు వారి పేరుతో వారి యొక్క లక్షణాలు, వారి స్వభావము, వారి యొక్క జీవితం, వారి సందేశాలు వినాలి అన్నటువంటి ఆలోచనలోకి వాళ్ళు వస్తారు. లేకపోతే ఎవరు అనేది ఎంతమంది పేర్లు ఉండేటప్పుడు తెలియదు కనుక అటువంటి పేరు పెట్టుకోవడం జరిగింది తప్ప ఇంకొకటి కాదు అనే సంగతిని కూడా తెలుసుకోవాలి.